హాయ్ గైస్, ఈ వీడియో వచ్చేసి Bigg Boss సీజన్ 9 కంటెస్టెంట్ల పిఆర్లు ఎలా వర్క్ చేస్తూ ఉన్నారు అంటే, వాళ్ళు చేసే తప్పుల్ని ఎలా కప్పిపెడతా ఉన్నారు, వాళ్ళు చేసే మంచిని ఎంత బాగా ఎలివేషన్ ఇచ్చి చూపిస్తూ ఉన్నారు అనేది విత్ పాయింట్స్తో మాట్లాడుకుందాం. సో మీకు ఏ కంటెస్టెంట్కి ఎక్కువ పిఆర్ ఉన్నారనిపిస్తూ ఉన్నారు కింద కామెంట్ చేయండి. అండ్ ఏ పిఆర్ జెన్యున్గా ఉన్నారు, ఏ పిఆర్ బాగా స్ట్రాంగ్గా ఆడుతూ ఉన్నారు ప్రతి విషయంలో, not only fun, not only physical activities, not only ఏదో అరవడం వాగడం అట్లాంటి కానీ ఆల్ యాక్టివిటీస్ అన్నిట్లో 100కి 100% ఇవ్వకపోయినా అన్నిట్లో ఇన్వాల్వ్మెంట్ ఎవరిది ఉందని చెప్పేసి అనుకున్నారు కింద కామెంట్ చేయండి. నేను దాన్ని చూడాలనుకుంటా ఉన్నా. సో నేను కూడా తెలుసుకోవాలనుకున్నా ఆడియన్స్ ఒపీనియన్ ఎలా ఉందని చెప్పేసి. నాకు ఒక ఒపీనియన్ ఉండొచ్చు, మీకు ఒక ఒపీనియన్ ఉండొచ్చు. సో మీ ఒపీనియన్ నా ఒపీనియన్ షేర్ చేసుకుందాం, కింద కామెంట్ అయితే చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గైస్. వీడియో ఏం లేదు, ఏం లేదంటే మళ్ళీ చూడకుండా ఉండేరు, చూడండి లాస్ట్ వరకు ఒక ట్విస్ట్ ఉంటుంది. సో పిఆర్ల గురించి అండ్ కంటెస్టెంట్లు ఎంత బాగా స్ట్రాటజీస్ ప్లే చేస్తూ ఉన్నారో, వాళ్ళ గేమ్ ప్లాన్ ఏంటని మొత్తం మాట్లాడుకుందాం. సో ఇప్పుడు వన్ బై వన్ మాట్లాడుకుందాం. నిన్న నామినేషన్లో జరిగిన పాయింట్స్ యాడ్ చేసుకుంటూ వాళ్ళకి బయట జరుగుతూ ఉన్న పిఆర్ టీమ్ పేజెస్కి what ever కింద కామెంట్స్, స్టార్మా కింద కామెంట్స్, లేకపోతే యూట్యూబ్ కింద కామెంట్స్ ఎలా పెడతా ఉన్నారనేది మొత్తం మాట్లాడుకుంటాం. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ కంటెస్టెంట్ ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ ఓన్లీ ఫన్నే చేస్తూ ఉన్నాడు, ఇంకేమీ చెయ్యట్లేదు అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెడతా ఉన్నారు. కొంతమంది ఏమో ఇమాన్యుయల్ ఆల్ గుడ్, అన్ని దానిలో allrounder, like golden star వచ్చిన తర్వాత గేమ్ కనపడట్లేదు, పొగరు ఎక్కువ అయిపోయింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇక్కడ 2 పాయింట్స్ మాట్లాడతాను ఇమాన్యుయల్ గురించి. ఏంటంటే ఇమాన్యుయల్ అనే పర్సన్ బయట ఎలా ఉన్నారు లోపల కూడా అలానే ఉన్నారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా, నేను నమ్మట్లేదు, నేను అనుకుంటా ఉన్నా. సో ఇక్కడ ఏంటంటే బయట తన ప్రొఫెషన్ కామెడీ, లోపల తన చేస్తూ ఉన్నది మోస్ట్లీ కామెడీ, 90% కామెడీ చేస్తూ ఉన్నాడు. మిగతా 10% ఏదైతే ఉందో ఓకే, ఒకరు ఏడిస్తే ఓదార్చడం, ఒకరు బాధపడితే వాళ్ళకి ఇన్పుట్స్ ఇవ్వడం, అవుట్పుట్స్ ఇవ్వడం అయితే చేశాడు. ఇంతవరకు ఎవరికి బ్యాక్ బిచ్చింగ్ చేయలేదు, మోసం చేయలేదు, what ever ఆ మాట ఇచ్చి తప్పలేదని నేను అనుకుంటా ఉన్నా. చూద్దాం. అట్లా అని చెప్పేసి నాకు ఇమాన్యుయల్ ఏం ఫేవరెట్ కంటెస్టెంట్ కాదు, ఇంకో XSS XYZ contestant నాకేం ఫేవరెట్స్ కాదు. ఇక్కడ నాకు అందరూ ఈక్వలే. తప్పు చేసినప్పుడు తప్పు అంటాం, కరెక్ట్ చేసినప్పుడు కరెక్ట్ అంటాం. సో ఇక్కడ మొత్తానికి మనం వీళ్ళ పిఆర్లు ఎలా వర్క్ చేస్తాం, అసలు ఇమాన్యుయల్ పిఆర్ ఏం చేస్తా ఉన్నాడు, ఇమాన్యుయల్ టీమ్ చేస్తా ఉన్నారు 2 థింగ్స్ ఏంటంటే, ఒకటి తన ఎలివేషన్ సీన్స్ని చాలా మీమ్స్ యాడ్ చేసి చాలా మీమ్ పేజ్తో కొలాబరేట్ అవ్వడం. ఇక్కడ బెస్ట్ థింగ్ ఏంటంటే ఇమాన్యుయల్కి కొంచెం అంటే కొంచెం ఫేవర్ జరుగుతూ ఉంది. ఎక్కడి నుంచి అంటే మీమర్స్ దగ్గర నుంచి. లైక్ తను వేసే జోక్స్, తను వేసే కామెడీ, తను వేసే డైలాగ్స్ కొంచెం మీమర్స్ యూజ్ చేసుకోవడం వల్ల తన ప్రొఫైల్ ఎక్కువ తెలుస్తూ ఉంది. సో అటు that type of డైలాగ్స్ కంటెంట్ దానివల్ల కొంచెం రీచ్ వస్తూ ఉంది ఇమాన్యుయల్ గురించి. సో గేమ్ విషయం గురించి మాట్లాడట్లేదు, ఓన్లీ నేను కామెడీ విషయంలో మాట్లాడుతా ఉన్నా. సెకండ్ థింగ్, పిఆర్లు ఇంకో పని ఏం చేస్తూ ఉన్నారు ఇమాన్యుయల్ గురించి అంటే, తనకు వచ్చే నెగిటివిటీని ఎలా కాపాడుతూ ఉన్నారు అంటే, <clears throat> so ఇప్పుడు తను ఏమన్నా నెగిటివ్ చేస్తూ ఉన్నాడు, ఇంతవరకు ఏం చేయలే. ఓన్లీ ఆ సంచాలక టాస్క్ విషయంలో ఏదో రాంగ్ డిసిషన్ తీసుకున్నారు అదే టైప్లో మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ కూడా రాము విషయంలో లైక్ దాంట్లో సంచాలకగా ఇమాన్యుయల్ కూడా యాడ్ అయ్యి ఉన్నాడు కాబట్టి సో ఇమాన్యుయల్ కూడా రాంగ్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక్కడ నాకు తెలిసి ఏ నెగిటివిటీ లేవు కాబట్టి పిఆర్ టీం అంతగా ఎఫర్ట్ పెట్టట్లేదు ఇంకా ఇమాన్యుయల్ గురించి, అంత నెగిటివిటీ స్ప్రెడ్ అయింది కష్టపడాలి అనే టైప్లో. <clears throat> So ఇక్కడ మొత్తానికి క్లారిటీ. సెకండ్ కంటెస్టెంట్, ప్రజెంట్ ఉన్న కంటెస్టెంట్ల గురించి మాట్లాడతా, వెళ్ళిపోయిన వాళ్ళ గురించి కాదు. Second Tanuja. Tanuja contestant, Tanuja game ఏమని ఆడుతా ఉందంటే, ఇంతవరకు నాకు గేమ్ ఆడినట్టు కనపడలేదు. గేమ్లో కూడా ఏదో సపోర్టివ్ టైప్, తనకి హెల్ప్ చేస్తేనే మంచి, హెల్ప్ చేయకపోతే మంచి కాదు, తనకి సపోర్ట్గా మాట్లాడితేనే మంచిగా ఉంటుంది, సపోర్ట్గా మాట్లాడకపోయి ఒక్క రవ్వ ఏదో అట్లా సైడ్ అయిపోతే ఏడవడం, వెన్నుపోటు పొడిచారని చెప్పేసి ఫీల్ అవ్వడము, నువ్వు నాకు లేవు, నువ్వు నాకు వద్దు, నువ్వు నాకు సపోర్ట్ చేయలేను, నా సైడ్ స్టాండ్ తీసుకోలేను, నా సైడ్ మాట్లాడలేను టైప్లో ఫీల్ అయిపోవడం, ఇట్లనే జరుగుతూ ఉంది ప్రతి గేమ్ ఆఫ్టర్ ఏదైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత దాని తర్వాత. సో ఇదంతా నాకు అన్నెసెసరీ అనిపిస్తూ ఉంది. ఇక్కడ తనుజ విషయంలో చాలామంది బిలీవ్ చేస్తూ ఉన్నది ఆడియన్స్ ఏంటంటే, తను ఎన్నో సీరియల్స్ చేసింది, ఎన్నో సీరియల్లో చాలామంది ప్రేమ, ఆదరణ, వాటెవర్ అది ఇష్టం కష్టం ఏదేదో పడొచ్చిందో అదంతా చాలామంది బిలీవ్ చేస్తూ ఉన్నారు. సో చాలామంది, నేను ఇన్స్టాగ్రామ్ పోల్స్లో చూసాను, యూట్యూబ్ పోల్స్లో చూసాను, అండ్ ఇంకా కొన్ని ఇన్స్టాగ్రామ్ పోల్స్లో చూసాను, తనుజాకి ఇట్లా పెట్టి పెట్టంగానే ఇట్లా పోల్స్ గుర్తు చేస్తూ ఉన్నారు. ఆడియన్స్ ఎవ్వరంత ఖాళీగా ఉన్నారు అంటే ఎవ్వరూ ఉండరు. ఏ ఫేవరెట్ కంటెస్టెంట్ ఆడియన్స్ కూడా ఖాళీగా ఉండరు. ఈ fit in case Bigg Boss ఇష్టమైన కంటెస్టెంట్లు కూడా 24/7 ఖాళీగా ఎవరు ఉండరు. సో నేను ప్రతి దాంట్లో అబ్జర్వ్ చేస్తున్నా, పెట్టి పెట్టగానే తనుజాకి పట్ట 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 ఓట్స్ గుద్దేస్తూ ఉన్నారు. వై? నాకు ఇప్పుడు ఒక క్లారిటీ, ఒక ప్రూఫ్ అయితే వచ్చింది. ఏంటంటే చాలామంది ఇన్స్టాగ్రామ్ పేజెస్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు బిగ్ బాస్ వాళ్ళు. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళకి తనుజ పిఆర్ టీం దగ్గర నుంచి కొన్ని కాపీరైట్స్, రిపోర్ట్స్ అండ్ బూతులు రావడం, తిట్టడం చాలా చేస్తూ ఉన్నారు. అంటే ఎందుకు అంటే తనుజ సీరియల్ నుంచి కొంచెం ఫేమ్ వచ్చింది, తనుజ సీరియల్ ఇష్టపడ్డారని ఓట్లు వేస్తూ ఉన్నారని చెప్పేసి నిజాలు మాట్లాడినందుకు వాళ్ళకి కాపీరైట్స్, రిపోర్ట్స్ కొడతా ఉన్నారంట. సో ఇది ఎంతవరకు కరెక్ట్? తనుజ గేమ్ ఆడిందంటే ఎవరైనా అప్రిషియేట్ చేస్తారు, తనుజ తప్పు చేసిందంటే ఎవరైనా రాంగ్ మాట్లాడతారు. దానికి వీళ్ళు అప్డేట్స్ ఇచ్చే బిగ్ బాస్ పేజెస్ని పోయి తిట్టడం, అప్డేట్స్ ఇచ్చే బిగ్ బాస్ టీంల కింద బ్యాడ్ కామెంట్స్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్? బ్యాడ్ కామెంట్స్ ఏముంది, ఇప్పుడు నువ్వు కాకపోతే నేను కూడా పెడతాను, నేను ఇప్పుడు నా ఓపిక ఉన్నంత వరకు రివ్యూ చెప్తా, ఓపిక దాటిపోయిందంటే రోస్ట్ చేస్తా, రోస్ట్ కూడా దాటిపోయింది అంటే ఇది కాకపోతే ఇన్స్టాగ్రామ్లో పెడతా.
అంతే కదా! ఇప్పుడు ఎవరైనా సరే మంచి చేశారంటే దాన్ని స్ప్రెడ్ చేయడానికి చూస్తాం. ఇప్పుడు తప్పు చేసినారన్న దాన్ని దాచిపెట్టుకొని ఉంటే ఎన్ని రోజులని దాచిపెట్టుకుంటావు? సో తనుజ విషయంలో చాలామంది పిఆర్ టీమ్ మోస్ట్లీ ఇది ఎవరు చేపిస్తా ఉంటే తనకి క్లోజ్గా ఉన్న తన ఫ్రెండ్ కావచ్చు, వాటెవర్ తన రిలేషన్ ఏమనుకుంటే ఆ పేరు, బయట ఉన్న పవన్ సాయి అని ఎవరైతే ఉన్నారో, తన ముద్దమందారం హీరో క్యారెక్టర్ అయిన పవన్ సాయి ఎవరైతే ఉన్నారో తను చాలా బాగా చాలా స్ట్రాటజీ ప్లే చేసి ప్రతి ఒక్క ఇన్స్టాగ్రామ్ పేజ్తో, యూట్యూబ్ వాళ్ళతో, ట్విట్టర్ వాళ్ళతో చాలా డీల్ చేపిస్తూ ఉన్నాడు. ఎట్లా అంటే పెట్టి పెట్టగానే ఫేక్ మెయిల్స్తో అకౌంట్ క్రియేట్ చేసేసి, ఫేక్ మెయిల్స్తో అకౌంట్లు అన్నీ క్రియేట్ చేపించేసి, యూట్యూబ్లో ఎవరైనా పెద్ద యూట్యూబర్ ఇట్లా పోల్స్ పెడితే పోయి గుద్దడం, ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా పోల్స్ పెడితే గుద్దడం, ఇన్స్టాగ్రామ్ స్టార్ మా ఏమన్నా ప్రోమో వదిలితే దాని కింద తనుజ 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 అని చెప్పేసి పెట్టడం. ఇప్పుడు సట్టే ఆడియన్స్, I mean 100లో ఒక 40% ఇష్టంతో బిగ్ బాస్ నచ్చిన వాళ్ళు ఉన్నారు అంటే 60% ఆఫ్ పీపుల్స్ సీరియల్ ఇష్టపడి ఆ 60%లో ఏవైతే ఈ fake Gmail, fake YouTube accounts, fake Instagram accounts create చేసి తనుజ తనుజ అని పెడతా ఉన్నారు. ఇది ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ప్రతి ఇన్స్టాగ్రామ్ ప్రోమో కింద తనవి ఎన్నిసార్లు పెట్టి పెట్టగానే వస్తాయో, తన యూట్యూబ్ కాదు ఇన్స్టాగ్రామ్ ఏమైనా యూట్యూబ్ పెట్టినా, ప్రోమో పెట్టినా, వాటెవర్ పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఏమైనా పోల్స్ పెట్టినా చూడండి, పెట్టి పెట్టగానే తనుజాకి వెళ్ళిపోతాయి. ఎందుకు వెళ్ళిపోతాయంటే అది లాస్ట్ సీజనే నేను చెప్పాను, యూట్యూబ్లో కూడా కమ్యూనిటీ పోస్ట్లో పోల్స్ ఫేక్ వేయొచ్చు, అది ఆదిరెడ్డి అనే పర్సనే లేదు అంటే మనం ప్రూవ్ చేసి చూపించాం లాస్ట్ సీజన్లో. సో ఇప్పుడు కూడా సేమ్ జరుగుతూ ఉంది. సో తనుజ ఇలా చేసుకుంటూ వెళ్తే తనుజ గేమ్ పాడవ్వట్లేదు, తనుజ ఫేమ్ పాడవ్వట్లేదు, బట్ ఒక నెగిటివిటీ అనేది వస్తూ ఉంది. పిఆర్ టీమ్ చేస్తూ ఉన్న పనికి తనుజ ఫేమ్లో వస్తూ ఉంది తప్పితే ఆడియన్స్ దగ్గర నుంచి 40% ప్రేమ ఆ ఓట్స్ వెళ్తూ ఉన్నాయి, మిగతాది 60% ఆఫ్ పిఆర్ టీమ్ వర్క్ చేస్తూ ఉంటే సో what, ఇంకా కష్టపడిన వాళ్ళు ఎందుకు? ఇప్పుడు తనుజ కంటే తక్కువ ఉన్నోళ్ళు ఉన్నారు, తనుజ కంటే బాగా ఆడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు తనుజానే వరస్ట్, తనుజానే బెస్ట్ అని చెప్పట్లే, ఆమె కంటే తక్కువ ఆడిన వాళ్ళు ఉంటా ఉన్నారు హౌస్లో, ఆమె కంటే ఎక్కువ ఆడిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఓన్లీ తనుజ ఓన్లీ తనుజ అంటే ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు గేమ్ ఆడింది, కెప్టెన్ అయ్యింది, ఒక దాంట్లో సాధించింది, ఒక గేమ్లో గెలిచింది అంటే మనం అప్రిషియేట్ చేస్తాం. ఇంతవరకు అట్లేం లేదు, అయినా కూడా తనుజ తనుజ అంటా ఉన్నావు అంటే వాట్? ఇప్పుడు నేను కూడా నాకు ఒక 10 జీమెయిల్స్ ఉన్నాయి, నేను అన్ని దాంట్లలో పోయి తనుజ తనుజ అంటే నేను ఈ వీడియోకి కూడా తనుజ పిఆర్స్ నా కింద కామెంట్ పెడతారు, తనుజ పిఆర్స్ నాకు సంథింగ్ ఏదో ఒకటి బ్యాడ్ కామెంట్స్ పెడతారు, ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా. సో మనం దానికేం భయపడం, మనకి ఎవరికి ఫేవరెట్ కంటెస్టెంట్ లేరు, మనం ఎవరికి సపోర్ట్ చేయట్లేదు, మనం ఎవరికి మంచి మాట్లాడట్లేదు, మనం ఎవరికి చెడు మాట్లాడట్లేదు. మంచిగా ఆడినప్పుడు సపోర్ట్ చేసినాం, మంచిగా ఆడినప్పుడు లైక్ తప్పని చెప్పేసినాం, అంతేగాని అదర్వైజ్ ఇప్పుడు పిఆర్ టీం వచ్చి బ్యాడ్ కామెంట్లు పెడతా ఉన్నారంటే ఎందుకు ఊరుకుంటారు? ఇప్పుడు అంతమంది పెద్ద పెద్ద రివ్యూర్స్లు పట్టించుకోరా బ్యాడ్ కామెంట్స్ అంటే పట్టించుకుంటారు వాళ్ళు కూడా. పట్టించుకొని ఇప్పుడు ఆదిరెడ్డి, గీతు రాయల్ ఇంకా కొందరు ఉన్నారు, మీరు చూడండి ప్రతి వీడియో తనుజ అని రాంగ్ అని మాట్లాడిన వీడియో చూపించండి. ఇప్పుడు తనుజ ఏమీ రాంగ్ చేయలేదు ఇంతవరకు అంటే చేసింది కదా. ఇప్పుడు నిన్ననే ఉంది, నిన్నేమంటది, నేను ఒక వీడియో ఆల్రెడీ స్టోరీలో పెట్టాను, ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి చూడండి. నేను ఇమాన్యుయల్ నువ్వే నాకు ఈ హౌస్లో ఉన్నది అంటది, మళ్ళీ నాన్న నాన్న అంటది. మళ్ళీ ఇమాన్యుయల్తో నువ్వే నాకు ఈ హౌస్లో ఉన్నదంటే మళ్ళీ రీతు దగ్గరకు పోయి నువ్వు కూడా నాకు ఇంట్లో నువ్వే ఉన్నది అని చెప్పేసి మాట. ఎందుకు డబల్ డబల్ అంటే ఎవరు గేమ్తో ఆ టైంకి ఎవరి గేమ్తో యూజ్ ఉందంటే వాళ్ళకి పోయి నువ్వే నాతో ఉన్నది, ఎవరైనా సేవ్ చేస్తారు వాళ్ళ దగ్గర నుంచి నాకు ఒక మంచి ఏమన్నా నాకు మంచి జరుగుతుందంటే వాళ్ళ దగ్గరకు పోయి మంచి అని చెప్పడం. ఇప్పుడు కళ్యాణ్ ఏమో నిన్నేమో చేతులు ఇట్లా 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 అనిపించుకుంది, అదే చేతులు తీయి తీయి అని చెప్పేసి మాట్లాడింది. సో ఇది వీడియో క్లారిటీ మీకు వచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Tanuja గురించి, Tanuja పిఆర్ గురించి కామెంట్ చేయండి, ఏమనుకుంటారు ఏంటనేది. ఓవరాల్గా నెక్స్ట్ వీడియో అయితే అసలు ఓటింగ్ లిస్ట్ స్టార్ట్ అయింది, ఎవరు ముందున్నారు, ఎవరికి ఫేక్ ఓట్లు పడతా ఉన్నాయి, ఎవరికి జెన్యూన్ ఓట్లు పడతా ఉన్నాయి, సో ఎవరు ముందున్నారు, ఎవరు వెనుకబడి ఉన్నారు, మొత్తానికి ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది లైవ్లో అనేది మొత్తం మాట్లాడుకుందాం. So signing off.